తెలంగాణ న్యాయశాఖలో క్లరికల్ మరియు మినిస్టీరియల్ స్టాఫ్ నియామకాల పరీక్షల సిలబస్పై స్పష్టత లేకపోవడంతో అభ్యర్థులు గందరగోళానికి గురవుతున్నారని ఎంఐఎం నల్గొండ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ రజియుద్దీన్ అన్నారు. ఈ పరీక్షలపై అభ్యర్థుల్లో ఉన్న గందరగోళాన్ని తొలగించేందుకు ఈ నెల 15, 16 తేదీల్లో నల్గొండ పట్టణంలోని టీఎన్జీఓస్ భవన్లో ఎంఐఎం ఆధ్వర్యంలో ఉచిత కోచింగ్ క్యాంప్ నిర్వహించనున్నట్లు తెలిపారు.
బుధవారం ఎంఐఎం నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కోచింగ్ క్యాంప్లో పాల్గొనదలిచిన వారు తమను సంప్రదిస్తే వారి వివరాలు నమోదు చేసుకుని క్యాంపులో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తామని తెలిపారు. కులమతాలకు అతీతంగా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అందరూ ఈ క్యాంపుకు హాజరు కావచ్చని ప్రకటించారు. Junior assistant, field assistant, record assistant, process server, office subordinate, system analyst ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న వారికి శిక్షణ ఇవ్వాలని నిర్ణయించామని తెలిపారు. ఆయా పరీక్షలకు సంబంధించి సిలబస్తో పాటు ప్రశ్నలు అడిగే విధానంపై అవగాహన కల్పిస్తామని, అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో ఎంఐఎం నాయకులు గౌస్ మహమ్మద్, రఫీయుద్దీన్, హాజీ హాషం, మహమ్మద్ సిరాజుద్దీన్, నదీం, ముసరతుల్లా ఖాన్, ఫయాజ్, డాక్టర్ అస్రా, వసీం, హుస్సేన్, అహ్మద్ యాసిన్ తదితరులు ఉన్నారు.
Honourable High Court of Telangana ద్వారా నుంచి నోటిఫికేషన్ విడుదలై దాదాపు 1800 పోస్టులు దాకా నోటిఫై అయింది అప్రాక్సిమేట్లీ. దానికి సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలకు సంబంధించిన జిల్లా న్యాయస్థానములలో కొన్ని క్లారికల్ పోస్టులు, మినిస్ట్రియల్ స్టాఫ్ పోస్టులు, అటెండర్ పోస్టులు ఇవన్నీ కూడా నోటిఫికేషన్ అయింది. దానికి 31 జనవరి తేదీన చివరి డేట్గా అయిపోయింది. అభ్యర్థులు చాలా ఇబ్బంది పడుతున్న సందర్భాన్ని గ్రహించి మేము మా జిల్లా శాఖ, మా పట్టణ శాఖ తరపు నుంచి నల్గొండ పట్టణంలో టీఎన్జిఓస్ భవన్లో ఇప్పుడు రాబోయే శనివారం మరియు ఆదివారం నాడు 2 రోజులు ఫ్రీ కోచింగ్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. ఈ కోచింగ్ క్యాంప్లోకి రావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సంప్రదించవచ్చు. వాళ్ళ పేర్లు మాకు మా టెలిఫోన్ నంబర్లు మేము ఇస్తాము. దాని ద్వారా మీరు మాకు వాళ్ళ పేర్లు మీరు ఇచ్చేస్తే వాళ్ళకందరికీ దాంట్లో ఫ్రీగా ఎంట్రీ చేసేసి కోచింగ్స్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ కోచింగ్కి రాదలుచుకునే వాళ్ళు కేవలం మైనార్టీసే అని కాదు, నాన్ మైనార్టీస్లు కూడా, బీసీస్లు, ఎస్సీస్లు, ఎస్టీస్లు అందరూ కూడా దీనికి రావడానికి we are inviting heartfully to participate in this coaching camp. ఇందులో ముఖ్యంగా మేము junior assistant, field assistant, record assistant, process server, office subordinate మరియు సిస్టమ్ అనాలిసిస్ట్ వాళ్ళకు మేము కోచింగ్ ఈ రాబోయే 2 డేస్లో మేము ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నాం. దాంట్లో ముఖ్యంగా ఏదైతే ఉంటుందో, సబ్జెక్ట్ సిలబస్ ఏదైతే ఉంటుందో, టీచింగ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఈ జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన పూర్తి సిలబస్ అనేది మేము కవర్ చేస్తాం. అందులో ఏదైతే ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, దాని యొక్క బ్యాక్గ్రౌండ్, నేపథ్యం, దాని యొక్క హిస్టరీ, దేని ఆధారంగా, ఏ సబ్జెక్ట్ కాంటెంట్ ఆధారంగా అనేవి ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ వస్తాయి, దాని గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మరియు మా జనరల్ ఇంగ్లీష్ సంబంధించిన క్వశ్చన్స్ ఏదైతే అది మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే కోర్ట్ ప్రొసీజర్స్లలో జరిగేది మొత్తం ఇంగ్లీష్లో జరుగుతుంది కాబట్టి జనరల్ ఇంగ్లీష్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఆ జనరల్ ఇంగ్లీష్ అనేది పూర్తిగా మనం కవర్ చేయడానికి <clears throat> మేము పూర్తిగా ప్లాన్ చేసుకున్నాం. ఈ అభ్యర్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము మనం ఏదైతే సాటర్డే రోజు మార్నింగ్ ఎప్పుడైతే 10 ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ 5:30 వరకు ఈ సెషన్స్ జరుగుతాయి, 2 రోజులు కూడా, సాటర్డే సండే. అయితే 10 to 5:30 జరిగే దాంట్లో 9 ఓ క్లాక్ వరకు వచ్చిన వాళ్ళకు కూడా పేర్లు మనం తీసుకోవడానికి మేము we have already discussed and మా పార్టీ సభ్యులందరితో మేము డిస్కస్ చేసేసాము.